చూసారు కదండి బీరకాయ పచ్చడి, బీరకాయ చెక్కు ఒక టమాటా వేసి చేసిన పచ్చడి. నేను చేసిన విధానం ఒకసారి వీడియో పెడుతున్నాను, ఫుల్ వీడియో చూడండి. అండి అందరూ బీరకాయలు తీసుకొచ్చుకొని చెక్కు తీసి పడేసి బీరకాయతో కూర చేసుకుంటారు చెక్కు పడేసి. కానీ బీరకాయ చెక్కుతో కూడా పచ్చడి చేసుకోవచ్చండి. ఈ చెక్కు ఇలా తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు దానికి కావాల్సినవి ఏంటి చూద్దాము. పచ్చిమిరపకాయలు అంటే ఎవరు తినే కారం వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కారంగా, మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి 7 పచ్చిమిరపకాయలు వేసాను. ఒక టమోటా ఇలా కట్ చేసుకోవాలి. పండుకాయ అయితే అంత బాగుంటుందండి, కొంచెం దోరగా ఉన్నకాయ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం లైట్గా ఒక్కరు నూనె వేసుకున్నామండి. నూనె వేసిన వెంటనే మనం బీరకాయ చెక్కు ముందుగా వాడ్చుకోవాలి. చూసారు కదండి, ఇలా వాడ్చుకున్నాము. ఇలా వాడ్చుకున్న తర్వాత మనం ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనం మిరపకాయలు కూడా అలాగే వాడ్చుకుందాం. దీంట్లో కూడా కొంచెం లైట్గా నూనె వేయాలి. మిరపకాయలు వాడుకునేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ధనియాలు, ఒక రెబ్బ కరివేపాకు. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇది అంత కరివేపాకు, ధనియాలు, జీలకర్ర పడితేనే పచ్చడికి అనేది ఏ పచ్చడైనా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, మిరపకాయలు కూడా ఇలా వాడుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో టమాటా ముక్కలు వేయించుకుందాం. ఇంట్లో కూడా కొంచెం చిటికెన నూనె వేద్దామండి. అట్నే కొంచెం ఉప్పు వేయాలి, ఎందుకంటే టమాటా ముక్కలు అనేది ఉప్పు పడితేనే బాగా మగ్గుతుంది, అందుకోసం నేను ఉప్పు వేసిన. ఇవనేది సన్న సెగనే మగ్గించుకోండి, పెద్ద మంట పెడితే మాత్రం అంత బాగుండవండి. సన్న సెగని మగ్గితేనే బాగా ఉడుకుతుంది, మగ్గుతుంది ముక్క అనేది, టమాటా ముక్క. చూసారు కదండి, టమాటా కూడా ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మిరపకాయలు వేసుకుందాం. రుచికి సరిపడ ఉప్పు, కొంచెం చింతపండు వేసి ఇలా దంచుకుందాం. మిరపకాయలు ఇలా మెదిగిన తర్వాత బీరకాయ చెక్కు వాడ్చుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. దాన్ని వేసుకొని ఇలా దంచుకోవాలి. ఈ బీరకాయ చెక్కు వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలండి, లేకపోతే పిట్టాలు ఉంటుంది, పీస్ పీస్ కాబట్టి జాగ్రత్తగా మెత్తగా ఇలా దంచుకోవాలి. చూసారుగా ఎలా మెదిగిపోయిందో. మామూలుగా అయితే నేను టమాటా వేయనండి దీంట్లో. ఏమవుతుందంటే పీసు కాబట్టి బీరకాయ పిట్టాలు ఉంటుంది, అందుకోసం టమాటా ఒకటి ఇలా వాడ్చి వేయాల్సి వస్తుంది. కొంచెం లూజ్గా ఉంటుంది కదా పచ్చడి అని చెప్పేసి అందుకు వేస్తాను. ఇప్పుడు టమాటాలు వేసాం కదా, దంచుకుందాం మళ్ళీ ఒకసారి. చూసారు కదండి, అచ్చము బీరకాయ పచ్చడి అయితే పిట్టాలు ఉంది. ఇప్పుడు టమాటా వేసిన తర్వాత ఎలా ఉందో, అందుకనే టమాటా వేసుకొని దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇది బాగా మెత్తగా దంచుకోండి, పీస్ పీస్ లేక పీస్ కాబట్టి బీరకాయ మెత్తగా దంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకుందాం. చూసారు కదండి, పచ్చడి రెడీ అయిపోయింది. అన్నీ సరిపోయింది చూసుకొని తోడేసుకుందాము. సరిపోయినాయి అయితే సరిపోయినాయి, ఇంకా తోడేసుకోవడమే. నా పచ్చళ్ళు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది అయితే ఈ పచ్చడి అయితే మాత్రం. బీరకాయ చెక్కు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై చేసి చూడండి.